సింధు నది ఒప్పందం నిలిపివేత పాక్కు భారీ ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోని అతిపెద్ద నదీ వ్యవస్థలోని సింధు నది ఒకటి. టిబెట్లోని కైలాస శ్రేణిలోని మానస సరోవరం సమీపంలో 4164 కిలోమీటర్ల ఎత్తులో సింధు నది ఉద్భవిస్తుంది. లదాఖ్ గుండా భారత్లోకి ప్రవేశించి లేహాన్ దాటి కార్గిల్ జిల్లాలోని బటాలిక్ చేరుతుంది. ఆ తర్వాత పాక్ ఆధీనంలో ఉన్న గిల్గిత్ బాల్చిస్తాన్కు ప్రవేశించి కరాచీ సమీపంలో ఉన్న అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. మిథన్కోట్కి పైవాపు సింధుకు 5 ఉపనదులు ఉన్నాయి. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్ వచ్చి కలుస్తాయి. అయితే ఈ ఒక సింధు నదిని అప్పుడు ప్రపంచ బ్యాంక్ ఏ విధంగా పంచింది, ఏ విధంగా విభజన చేసిందని ఒకసారి వివరాల్లోకి వెళ్తే, భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో ప్రపంచ బ్యాంక్ మద్దతుతో కుదిరిన సింధు జలాల ఒప్పందం ఆరు నదుల నిర్వహణను నిర్దేశిస్తూ పశ్చిమ నదులు పాకిస్తాన్కు, తూర్పు నదులను ఇండియాకు కేటాయించారు. పశ్చిమ నదులలో ఇండస్, జీలం, చినాబ్ ఉంటే తూర్పు నదులలో రావి, బియాస్, సట్లేజ్ ఇండియాకు కేటాయించారు. అవి తూర్పు భాగంలో ఉన్నాయి. రెండు దేశాల ప్రభుత్వాలు కొత్త ఒడంబడికని చేసుకునేంత వరకు ఈ ఒప్పందం అమల్లో ఉంటుందనేసి ప్రపంచ బ్యాంక్ తెలిపింది. సగటున 33 ఎంఏఎఫ్ అంటే ఎంఏఎఫ్ మిలియన్ ఎకర్ ఫీట్, 33 ఎంఏఎఫ్ల మేర తూర్పు నదుల నీటిని ఇండియా వాడుకోవచ్చని, పాకిస్తాన్ పశ్చిమ నదుల్లోని 135 ఎంఏఎఫ్ నీటిని వాడుకోవచ్చు అనేసి, అలాగే పశ్చిమ నదీ జలాల్లోని ఏవైతే పాకిస్తాన్కు కేటాయించిన పశ్చిమ నదీ జలాల్లోని గృహ, పారిశ్రామిక, నావిగేషన్, పరిమిత వ్యవసాయ అవసరాల కోసం వినియోగించుకోవడానికి ఇండియాకు ఒప్పందంలో వీలుంది. అయితే ఈ పరిష్కార విధానం ఏ విధంగా చేస్తారంటే, ఐడబ్ల్యూటీలో భాగంగా ఇండియా పాకిస్తాన్ సభ్యులతో కూడిన శాశ్వత ఇండస్ కమిటీ ఉంటుంది. ఇది ఏటా సమావేశమై జల వివరాలను పంచుకుంటుంది. నీటి పంపకంపై వివాదాలను పిఐసి ద్వైపాక్షిక చర్చలు, సాంకేతిక అంశాలపైన తటస్థ నిపుణులు న్యాయ విషయాలను కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ద్వారా పరిష్కరించుకోవచ్చు. ప్రపంచ బ్యాంక్ ఈ ఒప్పందానికి మధ్యవర్తి హామీదారిగా, మధ్యవర్తిగా వ్యవహరిస్తూ వివాద పరిష్కారాన్ని సులభతరం చేస్తుంది. నదిపై భారత్ ఏదైనా ఒక వంతెన నిర్మిస్తే కనీసం 6 నెలల ముందు పాకిస్తాన్కు తెలియజేయాల్సి ఉంటుంది. కమిషన్లోని వివాద పరిష్కారం కోసం తటస్థ నిపుణుడు లేకపోతే సిఓఏ దగ్గర అవి చేరుతాయి. సిఓఏ ఆదేశిస్తే పనులు ఆపేయాల్సి ఉంటుందనేసి అప్పటి ఒప్పందం చేసుకున్నారు. అలాగే భారత పశ్చిమ నదులు ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది? భారత్కు పశ్చిమ నదులు కేటాయించింది సారీ, భారత్కు తూర్పు నదులు కేటాయించారు. కానీ భారత్లో ఉన్న పశ్చిమ నదులు పాకిస్తాన్కు కేటాయించారు. అయితే ఇండియాకు 9,12,000 ఎకరాల సాగునీటి యాజమాన్య హక్కులు ఉన్న ఇప్పటి వరకు 8 లక్షల ఎకరాల మేరకే అభివృద్ధి చేస్తారు. మిగిలిన 4 లక్షల, సారీ, మిగిలిన, సారీ, ఇంకా 8 లక్షల వరకు, 8 లక్షల ఎకరాల వరకు అభివృద్ధి చేశారు. ఇంకా 4,20,000 ఎకరాల మేర క్రాప్ ఏరియాను అభివృద్ధి చేయగల అవకాశం ఉంది. ఇందుకు ఏడాదికి 0.5 MAF నీటిని నిల్వ సామర్థ్యం అవసరం. 18,653 మెగావాట్ల జల విద్యుత్ సామర్థ్యంలో 3,034 మెగావాట్లు మాత్రమే అందుబాటులో ఉంది. 2,526 మెగావాట్ల ప్రాజెక్ట్ నిర్మాణాలు ఉంటే 5,846 మెగావాట్లకు సంబంధించిన ప్రణాళిక దశలో ఉన్నాయి. భారత్కు మూడు పాయింట్, సారీ, వీటిలో చాలా భాగం చీనాబ్ నదిలో లోయలోనివి. భారత్కు 3.6 MAF నీటి నిల్వ హక్కులున్న దాన్ని వాడుకునే ప్రాజెక్టులేవి నిర్మితం లేదు. ఇండస్, జీలం నదులపై నిల్వకు అవకాశాలు పరిమితంగా ఉన్నాయి. అయితే భారత్కు కేటాయించిన తూర్పు నదులు రావి, బియాస్, సట్లెజ్ కాకుండా మనకు పాకిస్తాన్ కేటాయించిన రావి, బియాస్, సట్లెజ్ నదులపై కాకుండా పాకిస్తాన్ కేటాయించిన పశ్చిమ నదులను ఇండస్, జీలం, చీనాపై కూడా గృహ, పారిశ్రామిక, నావిగేషన్, పరిమిత వ్యవసాయ అవసరాల కోసం వాడుకోవచ్చని అప్పటి ఒప్పందంలో పేర్కొన్నారు. కానీ ఇప్పటి వరకు వాటి గురించి మనం వాటిలో ఏమాత్రం మనం మన వాటాను వాడుకోలేదు. అయితే ఈ అన్యాయం చారిత్రాత్మక అన్యాయం ఎలా జరుగుతుందంటే, ఐడబ్ల్యూటీల మూలంగా సింధు వ్యవస్థలోని పశ్చిమ నదులపై ప్రధాన నియంత్రణ పాకిస్తాన్ పరమైంది. భారత్ ప్రయోజనాలు ప్రపంచ బ్యాంక్ ఆధీనంలోకి వెళ్ళాయి. పశ్చిమ నదీ జలాల సంపూర్ణ వినియోగానికి ఇండియాను ఐడబ్ల్యూటీ అనుమతించట్లేదు. పైగా వరద నీటి ప్రవాహాన్ని సమాచారాన్ని పాకిస్తాన్కి తెలియజేయడం అనివార్యంగా మారింది. దానివల్ల పలు జలాశయాల నుంచి వరద నీటి సమాచారం పాక్ ఉచితంగా అందుతుంది. జీలంపై టుల్బుల్ నావికా ప్రాజెక్టును పాక్ అభ్యంతరాలతో 1987లో నిలిపేయాల్సి వచ్చింది. ఇది పూర్తయితే ఇండియాకు మేలు జరుగుతుంది. ఐడబ్ల్యూటీ అనుమతించిన జల విద్యుత్ సామర్థ్యంలో భారత్ ఇప్పటికీ ఆరో వంతే వినియోగించుకుంది. పాక్ అభ్యంతరాల కారణంగా పలు ప్రాజెక్టులు ఆలస్యమవుతున్నాయి. హక్కులున్న పాక్ నిరంతర వ్యతిరేకతతో ఇండియా సింధు నదీ జలాలను పరిమితంగానే వాడుకుంటుంది. అయితే మనకు దీనిపైన అనవసరంగా ఆరోపణలు వస్తున్నాయి. ఇండియా 2007లోని కిషన్ గంగా ప్రాజెక్టును ప్రారంభించింది. 2010లో పాకిస్తాన్ దానిపై వివాదాన్ని లేవనెత్తింది. నిర్మాణాన్ని కొనసాగించడానికి సిఓఏకు ఇండియా అనుమతిస్తూనే పర్యావరణ పరిరక్షణ కోసం దిగువ ప్రవాహాలకు కొనసాగించాలని ఆదేశించింది. 2013లో ఇచ్చిన ఈ తుది తీర్పులో భారత్కు ఉన్న నీటి మళ్లింపు హక్కును నిర్ధారించిన పాకిస్తాన్ ప్రయోజనాల రక్షణ చర్యలను నిర్దేశించింది. చీనాబ్ నదిపై ఇండియా 2012లో రాత్లే ప్రాజెక్టు ప్రకటించింది. దీని కెపాసిటీ 850 మెగావాట్లు. 2013, 2017లో మధ్య పాకిస్తాన్ అభ్యంతరాలు తెలిపింది. 2017లో మధ్యంతరంగా ఆగిపోయిన చర్చలు 2023లో తిరిగి ప్రారంభమయ్యాయి. రన్ ఆఫ్ the river ప్రాజెక్టులు ఐడబ్ల్యూటీ అనుమతించిన అవి ఒప్పంద ప్రమాణాలు అనుగుణంగానే ఉన్న నిబంధనల ఉల్లంఘన జరుగుతుందంటూ పాకిస్తాన్ ఆరోపణలు చేస్తుంది. దానివల్ల మన దేశాభివృద్ధి దెబ్బతింటుంది. మధ్యవర్తిగా ఉన్న ప్రపంచ బ్యాంక్ కూడా చేతులెత్తేసింది. అయితే ఈ ఒప్పంద నిలుపుదల, సింధు నది జలాల ఒప్పంద నిలిపివేత పెద్ద సమస్య, భారత్కు పెద్ద సమస్య ఏమీ కాకపోవచ్చు. ఒప్పంద నిలుపుదలకు ఐడబ్ల్యూటీలో స్పష్టమైన విధానం లేకపోయినా అంతర్జాతీయ చట్టాల ప్రకారము అసాధారణ పరిస్థితుల్లో ఇలాంటి చర్యలు అంగీకార యోగ్యమే. స్టేట్ ఆఫ్ నెసెసిటీ పేరుతో ఒప్పందంలోని నీటి పంపకం, డేటా మార్పిడి, వివాద పరిష్కారం వంటి నిబంధనలను ఇండియా తాత్కాలికంగా పక్కన పెట్టేసింది. ఐరాస వాటర్ కోర్సెస్ కన్వెన్షన్లో భారత్ సభ్యదేశం కాకపోవడం వల్ల ఐడబ్ల్యూటి నిలుపుదల మనకు సమస్య ఏం కాదు. నిలుపుదల నిర్ణయం వల్ల ఇండస్, జీలం, చినాబ్ నదుల నుంచి నీటి నిల్వ చేయడం లేదా మళ్లించడం, రాత్లే, సావల్కోట్, ఊజ్ వంటి జల విద్యుత్ ప్రాజెక్టులను వేగవంతం చేయడానికి భారత్కు అవకాశం లభిస్తుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ కొన్ని వ్యూహాత్మక చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. పెద్ద వరదల సమయంలో మాత్రమే హైడ్రాలజికల్ డేటాను పాక్తో పంచుకోవాలి. తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టు పునః ప్రారంభించాలి. చీనాబ్ జల విద్యుత్ సామర్థ్యాన్ని ప్రవాహ నియంత్రణ వినియోగించుకోవాలి. 4.2 లక్షల ఎకరాల వరకు ఇరిగేషన్ క్రాప్ ఏరియా పెంపునకు కొత్త పథకాలు రూపొందించాలి. చీనాబ్ నీటిని రావికి మళ్లించడంపై సాంకేతిక, ఆర్థిక సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయాలి. చీనాబ్ నదిపై పెద్ద డ్యాములు నిర్మించే అవకాశాలను పరిశీలించాలి. ఆఫ్ఘనిస్తాన్ సహకారంతో కాబూల్, కునార్ ఉపనదులపై నీటి నిల్వ ప్రాజెక్టులను వేగంగా అభివృద్ధి చేయాలి. పాకిస్తాన్కు వెళ్లే ఇండస్ ప్రవాహాలను ఇవి తగ్గించగలవు. అయితే ఇప్పుడు పాకిస్తాన్కు సింధు నది జలాలు నిలిపివేయడంతో పాకిస్తాన్కి బుద్ధి వస్తుందా అనేసి అందరిలో వస్తున్న ప్రధానమైన అనుమానం. పాకిస్తాన్ జీడిపిలో సుమారు 30 నుంచి 35% వరకు ఇండస్ నది వ్యవస్థపై ఆధారపడి ఉన్న వ్యవసాయ రంగం నుంచే ఆ దేశానికి 30 నుండి 35% జీడిపిలో ఉంది. అక్కడి పంజాబ్, సింధు రాష్ట్రాల్లో 90% భూమికి టెక్స్టైల్, ఫుడ్ ప్రాసెసింగ్, తాగునీటి అవసరాల కోసం తీర్చేదే సింధు నది. కాబట్టి ఐడబ్ల్యూటీ నిలిపివేత వలన పాకిస్తాన్ ఆర్థికంగా, సామాజికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఇండస్ ప్రవాహం తగ్గిపోతే జల విద్యుత్ ఉత్పత్తి కూడా తగ్గిపోవచ్చు. కాబట్టి పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోయడం మానుకుంటుందని ఆశిద్దాం. అయితే దీనిపైన ప్రభుత్వం మోడీ స్పందన ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మోడీ 2014 బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మోడీ సింధు నదిపై ఒప్పంద ప్రాసంగికత పునర్విచారణ కోరుతుంది. అదే దీనిపై 2022 వరకు జరిగిన 118 సార్ల సమావేశాలు ఫలితం లేకుండా పోయాయి. భారత్ ప్రతిపాదిత సవరణను పాక్ తిరస్కరించడమే దీనికి కారణం. చివరికి ఇండియా 2023 జనవరి, 2024 ఆగస్టులో అధికారిక నోటీసులు జారీ చేసింది. పాక్ కిషన్ గంగా, రాత్లే వంటి ప్రాజెక్టులపై వివాదాలను కొనసాగిస్తుంది. వాటి పరిష్కారానికి ప్రపంచ బ్యాంక్ తటస్థ ఇప్పుడు సిఓలను అనుమతించడం చర్చనీయాంశమైంది. 2021లో భారత పార్లమెంటరీ కమిటీ ఈ అంశంపై విడుదల చేసిన నివేదికలో 1960లో ఒప్పందం భవిష్యత్ సవాళ్లను ముందుగానే పరిగణలోకి తీసుకోలేదు. ఇండియా తనకు అనుమతి ఉన్న 3.6 MAF నిల్వ సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించుకోలేదు. దీనివల్ల భారత్ రైతులకు నష్టం జరుగుతుంది అని పేర్కొంది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనగా ఈ ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ఇటీవల భారత్ ప్రకటించింది. అయితే ఏదైతే ఇప్పుడు సింధు నది నిలిపేయడం వల్ల భారత్ సింధు నదిని పూర్తిగా నిలిపేయడం వల్ల పాకిస్తాన్కు అగచాట్లు తప్పట్లేవు. పాకిస్తాన్ జాతీయ జీడిపిలో 30 నుంచి 35% సింధు నదిపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్న దాని నుంచే పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. దీంతోనైనా పాకిస్తాన్ ప్రభుత్వానికి బుద్ధి వస్తుందనేసి ఆశిద్దామనేసి నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా పాకిస్తాన్కు సింధు జలాల నిలిపేయడాన్ని అందరూ సమర్థిస్తున్నారు. దీన్ని పూర్తిగా మన ఈశాన్య రాష్ట్రాల వైపు మళ్లించి పూర్తిగా వ్యవసాయ ఆ నీటిని వ్యవసాయ రంగానికి మళ్లించాలనేసి నిపుణులు కోరుతున్నారు.